చందు గారు అప్పుడు ఇప్పుడు అని ఒక పిక్చర్ బాగా వైరల్ అయింది. అంటే చందు గారిలో ఈ హెయిర్ చేంజ్కి గల రీజన్ ఏంటి అని కూడా అడుగుతున్నారు. ఈ పిక్చర్ మీద మీ రియాక్షన్ ఏంటండి? మీదే పిక్చర్ చూసి అవాక్కయ్యారా? ఈ పిక్చర్ బాగా వైరల్ అయింది.
ఏదండి? ఆహా, ఓకే. ఎంత బాగున్నాడండి, బా ముద్దొచ్చేస్తున్నాను.
అంతేనా? ఏదో ఒక్క నిమిషం,
లక్కీ, అదృష్టవంతురాలు.
ఎలాగో మైక్ ఉంది కాబట్టి ఒకసారి ఆ డైలాగ్ కూడా చెప్పేసేయండి, వినేస్తాం. మొన్న ఫోన్లో చెప్పారు, ఇప్పుడు లైవ్లో చెప్పండి.
వచ్చేస్తున్నానని అంటానికి పక్కనే ఉంది కదండి.
మీరు లక్కీ, ఇది ఒప్పుకుంటారండి? మీరు లక్కీ అంట అంటే పబ్లిక్లో అడిగితే ప్రాబ్లం అవుతుంది, ఇంకేం చెప్తారంటున్నారు. ఏమండి,
వాళ్ళు వైజాగ్ వాళ్ళు అండి, అలాంటి మొహమాటాలు ఏం లేవు, చెప్పేస్తారు.
మైక్ పెడితే చెప్పరు, ఆ తర్వాత నేను ఫోన్ చేస్తే చెప్పేస్తారు.
నేను ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా చెప్తారు.